UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Venu Swamy గారు రకరకాల డ్రెస్సులు వేస్తారు, రకరకాల గెటప్స్ వేస్తారు అని మామూలుగా మాటలు బయట వినపడుతూ ఉంటాయి. కారణం ఏంటంటారు? మీరు ఆధ్యాత్మికంగా ఉన్నప్పుడు ఒక టైప్ ఆఫ్ డ్రెస్లో ఉంటారా, లేకపోతే కామన్గా కూడా ఇదే టైప్లో ఉంటారా? బయటకు వెళ్ళినప్పుడు మిమ్మల్ని టీ షర్ట్లో చూడటం, రకరకాలుగా చూడటం, దాని గురించి కూడా కామెంట్స్ చేయటం జరుగుతుంది. దాని గురించి ఏం చెప్తారు?
BA German in Germany, BA German in Germany.
Okay.
జర్మనీలో ఉన్నప్పుడు జర్మన్ లాగా బిహేవ్ చేయాలని ఒక సామెత ఉంది.
ఓ.
సో నేను జ్యోతిష్యం చెప్పేటప్పుడు నేను పంచ మీద ఇట్లుంటా. నా అటైర్ ఇదే జనరల్గా. నేను నా సింగిల్ అటైర్ నాది. నేను ఎక్కువ వేయను.
ఓకే. పెద్దగా మార్పు ఉండదు.
నేను మ్యాక్సిమం నేను వేసేది ఎల్లో, రెడ్, గ్రీను, తర్వాత
రెడ్ వేస్తారు. ఆరెంజ్, కాషాయం.
కాషాయం. ఈ నాలుగే నా నా రెగ్యులర్గా. దాంట్లో ఎల్లో నాది రెగ్యులర్గా ఉంటుంది. కారణం ఏంది అంటే బగాలాముకి రాజశ్యామల పూజ చేసే వాళ్ళందరూ వెంకటేశ్వర స్వామి వారిని పూజ చేసే వాళ్ళకు దీన్ని లెమన్ ఎల్లో అంటారు.
రైట్.
ఇది లెమన్ ఎల్లో, ఇది వెంకటేశ్వర స్వామి వారిది, ఎట్ the same time ఇది బగాలాముకి అమ్మవారిది. సో ఈ రెండు నేను బాగా కోరుకునేటువంటి, నేను పూజించేటువంటి ఆ దేవత దేవుడి అమ్మవార్లు. ఇటు వెంకటేశ్వర స్వామి వారు అయితేనేమి, అటు బగాలముకి అయితేనేమి, వాళ్ళకు సంబంధించినటువంటి డ్రెస్ ఇది.
ఓకే.
అందుకనే ఎక్కువగా నేను వేసే దాంట్లో లెమన్ ఎల్లో ఉంటుంది. అది కాకుండా రెడ్ వేస్తూ ఉంటాను, కాషాయం వేస్తూ ఉంటాను, అప్పుడప్పుడు గ్రీన్ వేస్తూ ఉంటాను.
అవును.
సో ఇది కాకుండా ఇప్పుడు నేను ఏదన్నా దేశానికి వెళ్ళినప్పుడు ఆ దేశానికి సంబంధించి ఖచ్చితంగా ఆ డ్రెస్ అనేది మామూలుగా వేసినప్పుడు షార్టో లేకుంటే ట్రాక్ సూటో లేకుంటే టీ షర్టో వేసుకొని మనం బయటికి వెళ్తాం కదా. నేను ఇవాళ వరకు ఫారెన్ లండన్ వెళ్ళినా లండన్లో -3 -4లో కానీ, ఈవెన్ ఆస్ట్రేలియాలో క్రికెట్ మ్యాచ్ చూస్తున్నప్పుడు -3 -4 ఉన్నా నేను ఎక్కడ కనీసం జర్కిన్ వేసుకోలే. నేను ఇదే లుంగి మీద ఇదే అంగి మీద ఉన్నా. అందరు షాక్ అయ్యారు, స్వామి మేము గదగద వణుకుతున్నాం, మేము పెద్ద పెద్ద ఉలన్ కోట్స్ వేసుకున్నాము, మీరు మాత్రం అట్లనే ఉన్నారు అంటే నాకు కంఫర్టబుల్ ఉంది ఇక్కడ, నాకేమి చలి పెట్టట్లేదు, ప్లస్ ఈ డ్రెస్ నాకు కంఫర్టబుల్ ఉంది, ఇది నాకు ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ చూపించే విధానము, ఇట్లనే ఉంటా. సో నేను స్విమ్మింగ్ చేసేటప్పుడు పట్టు చీర కట్టుకొని స్విమ్మింగ్లు చేస్తారా అమ్మాయిలు?
<chuckles>
వాడు ఎవడో విమర్శిస్తాడు హీరోయిన్లు బికినీలు వేసుకున్నారని, బికినీతోనే స్విమ్మింగ్ చేయాలి కదా, పట్టు చీర కట్టుకొని స్విమ్ చేయరు కదా. సో అట్లనే స్విమ్ చేసేటప్పుడు షార్ట్లు వేసుకుంటాము, బయట దేశం పోయినప్పుడు ఒకలాగా ఉంటాము. అంటే నేను గుళ్ళో పూజారిని కాదు, నేను ఊరి పురోహితుని కాదు.
ఓకే.
ఆస్ట్రాలజీ అనేది just a profession, just a profession. అది కాకుండా వేణుస్వామికి వ్యక్తిగతమైన అంశాలు 1,90,000 ఉంటాయి.
అవును.
సో వాటి జోలికి రావడం కానీ వాటిని విమర్శించే రైట్స్ ఈ ప్రపంచంలో ఎవ్వరికీ లేవు. ఒక ముఖ్యమంత్రికి కూడా వ్యక్తిగతంగా ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే ఆయన కూడా ప్రత్యేకమైన ప్రైవేట్ జీవితం ఉంటుంది. ఆయన ప్రైవేట్ జీవితాన్ని డిస్టర్బ్ చేసే రైట్స్ ఎవరికి లేవు. అట్లనే నాకు కూడా ప్రైవేట్ లైఫ్ ఉంటుంది. సో దాన్ని డిస్టర్బ్ చేసి దాన్ని ఎత్తి చూపే రైట్స్ ఎవరికి లేవు.
ఇక అఘోరాల విషయానికి వస్తే మీరు అఘోరాలను నమ్ముతారా? అఘోరి అఘోరా ఈ మధ్య కాలంలో బాగా మాట్లాడుతారు.
అంటే ఇక అఘోరి డిస్కషన్ నేను చేయను, అఘోరాలను నమ్ముతా. అఘోరాలకు సంబంధించి ఒకే ఒక విషయం చెప్తా మీకు.
మనకు కుంభమేళా జరుగుతుంది యూపీలో కానీ గయాలో కానీ.
హ్మ్. హ్మ్.
కుంభమేళా జరిగినప్పుడు మీకు ఎక్కడ ఆన్ రోడ్డు ట్రావెలింగ్ అనేది ఎక్కడ అఘోరాలను మనం చూడం. అంటే కారులో వెళ్ళడం కానీ నడుచుకుంటూ వెళ్ళడం కానీ ఎక్కడ చూడం.
హ్మ్. హ్మ్.
మనం గ్యాదరింగ్ సడన్గా ఒకటేసారి 1,00,000 మంది అఘోరాలు అక్కడ కనిపిస్తారు.
ఓకే.
మీరు కెమెరాలు పెట్టి ఎతకండి, వాళ్ళు ఎక్కడ రోడ్డు నుంచి వచ్చినట్టు కానీ లేకపోతే బై రోడ్డు కానీ ట్రావెల్ చేసి వచ్చినట్టు కానీ మీకు కనిపించదు.
హ్మ్.
అంటే సూక్ష్మ రూపంలో అక్కడికి వస్తారు అని పెద్దవాళ్ళు చెప్పారు, మనం అదే నమ్ముతున్నాం. అంటే రోడ్ల మీద తిరగడము, బై రోడ్డు ట్రావెల్ చేయడము, బస్సులలో, ట్రైన్లలో, ఫ్లైట్లలో అఘోరాలు ట్రావెల్ చేయడం అనేది నేను చూడలే ఇప్పటి వరకు.
ఓహ్! హ్మ్.
నేను చూసే అఘోరాలు ఏంటంటే
అంటే ఒకవేళ అలా చూసేవాళ్ళుంటే వాళ్ళు అఘోరాలు కాదంటారా?
అది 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 మన సబ్జెక్ట్ కాదు కదా. ఇప్పుడు వాళ్ళ అఘోరాలా కాదా అనేది మనకు అనవసరం.
హ్మ్. ఓకే.
మీరు చెప్పింది ఒరిజినల్ అఘోరాల గురించి మాట్లాడుతున్నారు, నేను కుంభమేళ అఘోరాల గురించి మాత్రమే మాట్లాడుతున్నా.
ఓకే.
ఇప్పుడు త్రయంబకేశ్వర్ కుంభమేళ అయినా, లేకుంటే గయాలో కుంభమేళ అయినా, లేకపోతే ఇక్కడ అలహాబాద్ కుంభమేళ అయినా, ఎక్కడైనా అన్ఎక్స్పెక్టెడ్గా 1,00,000 మంది అఘోరాలు ఒక దగ్గర చేరడము, నాగసాధువులు ఒక దగ్గర చేరడమే చూసినాం తప్ప ట్రావెల్ చేసే వాళ్ళను నా లైఫ్లో ఇంతవరకు నేను చూడలే.
హ్మ్. హ్మ్.
ఈవెన్ ఇప్పుడు ఈ మధ్య కాలంలో కూడా యాదగిరిగుట్ట టెంపుల్కు ఒక 8 మంది అఘోరాలు వచ్చారు. పక్కనే ఇంకో టెంపుల్ ఉంటుంది నాచారం గుట్ట అని, ఆ టెంపుల్కు ఒక 8 మంది అఘోరాలు వచ్చారు.
హ్మ్.
వాళ్ళు ఎట్లా వచ్చారనేది ఎవరు తెలియదు. డైరెక్ట్గా మెట్ల దగ్గర కనిపించారు, గుళ్ళోకి వచ్చారు, మళ్ళీ మెట్ల దగ్గర నుండి మళ్ళీ ఎక్కడికి వెళ్ళారో తెలియదు. సో అంతేగాని వాళ్ళు బై రోడ్ వెళ్ళి బస్సులో దిగి ట్రైన్లో దిగి ఇవన్నీ ఎప్పుడు ఎవరు చూడలేదని చెప్తున్నాను నేను.
ఓకే. సో, ఇంకా హాబీస్ విషయానికొస్తే మీ వ్యాపకాలు రకరకాలుగా, బిజినెస్‌లు రకరకాలుగా ఉంటాయి. బాగా భోజన ప్రియులని విన్నాను. నిజమే అంటారా?
వెజిటేరియన్ చాలా ఇష్టం, వెజిటేరియన్లో చాలా ఇష్టము.
హ్మ్.
యాక్చువల్గా నేను గత 4 సంవత్సరాల నుండి కరోనా వచ్చినప్పటి నుండి ఒక పూట భోజనం, ఒక పూట టిఫిన్ చేస్తూ ఉన్నా.
ఓకే.
అందుకనే నేను బక్కగా కావడానికి కారణం ఏంటి అంటే ఒక పూట భోజనము, ఒక పూట టిఫిన్.
హ్మ్. హ్మ్.
అంటే మార్నింగ్ 11 o'clock 2 ఇడ్లీలు తింటా లేదా 3 ఇడ్లీలు తింటా.
హ్మ్.
మళ్ళీ ఈవినింగ్ 8 o'clock భోజనం అయిపోతుంది.
హ్మ్.
మధ్యలో ఏమి తీసుకోను, 2 సార్లు టీ తాగుతా, షుగర్లెస్.
హ్మ్.
నైట్ 12:30కి అట్లా పడుకుంటా.
ఓకే.
12:30 వరకు ఇంటర్నేషనల్ కాల్స్ ఉంటాయి.
హ్మ్.
మార్నింగ్ 9 o'clock లేస్తా. ఇది నా రెగ్యులర్ సిస్టమ్.
హ్మ్.
ఇంకా భోజన ప్రియుడు అంటే నాకు ఖచ్చితంగా పప్పు, పాలకూర పప్పు కానీ, పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు, సో చాలా చాలా ఇష్టం నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెజిటేరియన్ చాలా ఇష్టపడతా నేను, చాలా అంటే చాలా ఇష్టపడతా.
ఓకే. నాన్ వెజ్ కూడా తింటారా?
నాన్ వెజ్ ప్రసాద రూపంలో తింటా, ప్రసాద రూపంలో తింటా.
ఓకే.
ఎందుకంటే నేను పూజ చేసే దాంట్లో లిక్కరు నాన్ వెజ్ ఉంటుంది కాబట్టి ఒక స్పూన్తోని లిక్కర్ తీసుకుంటాము, ఒక పీసు ప్రసాదం నైవేద్యం తీసుకుంటాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా తెలంగాణ స్టైల్లో బగారా రైస్ చాలా ఇష్టం. బగారా రైస్ విత్ వంకాయ కర్రీ, గుత్తి వంకాయ కూర, అది చాలా ఇంట్రెస్ట్గా తింటాను నేను.
హ్మ్. గుత్తి వంకాయ కూర. హ్మ్. హ్మ్.
ఇది నా ఫుడ్ హ్యాబిట్స్ అంతే.
ఓకే.
నాకు కూల్ డ్రింక్లు అలవాటు లేవు, ఐస్ క్రీమ్లు అలవాటు లేవు, ఫ్రూట్స్ కూడా తినను, అసలు ఏం తినను అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓన్లీ ఆ ఫుడ్ మాత్రమే ఇష్టం అంతే. అది కూడా పాలకూర పప్పు, ఒక పచ్చడి, ఒక వేపుడు.
అలా తింటారు. మూవీస్ చూస్తారా?
2019 వరకు ప్రతి మూవీ ఖచ్చితంగా ఫస్ట్ మార్నింగ్ షో 8:45 షోకు నేను ఉండేవాడిని థియేటర్లో 2019 వరకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ ఐమాక్స్ థియేటర్లో ఖచ్చితంగా నేను ఒక షో వేసేవాడిని నాకు తెలిసినటువంటి విఐపీల కోసం.
హ్మ్.
అంటే సినిమా వాళ్ళకి కావచ్చు, లేదా పొలిటీషియన్స్ కావచ్చు, లేదా పోలీస్ వాళ్ళకి కావచ్చు, అందరికి కలిపి ఒక షో వేసేవాడిని.
హ్మ్.
అలాంటిది ఇప్పుడు 2019 తర్వాత నేను మ్యాక్సిమం చూసింటే 2 సినిమాలు చూసింటా థియేటర్లో.
ఎందుకని?
టైం దొరకట్లా. ఈ పబ్లిసిటీ వల్ల ఏమవుతుంది అంటే ఇది నెగిటివ్ అనుకుంటారు చాలామంది.
హ్మ్.
ఇది ఏమవుతుంది అంటే జనాలు ఏం ఫీల్ అవుతారంటే చాలామంది నెగిటివ్ అంటే కొంతమంది ఏం ఆలోచిస్తారంటే venu swamy గురించి నెగిటివ్ పబ్లిసిటీ వస్తుంది అంటే ఆయన లైఫ్ స్పాయిల్ అవుతుందేమో అనుకుంటారు. కానీ అక్కడ జరిగేది ఏం జరుగుతుంది అంటే నా రీచ్ అనేది పెరుగుతూ ఉంది.
హ్మ్.
పెరగడం వల్ల ఏమవుతుంది అంటే ఎందుకు venu swamy ని టార్గెట్ చేస్తున్నారు అని ఫస్ట్ ఆలోచిస్తారు జనాలు.
హ్మ్.
ఆలోచించి నా దగ్గరికి రావాలనుకునేవాడు ఓహో ఈయన దగ్గర సబ్జెక్ట్ ఉంది కాబట్టి ఈయనను టార్గెట్ చేస్తున్నారు అని జనాలు రావడం స్టార్ట్ అయింది.
హ్మ్.
సో రెగ్యులర్గా పెరుగుతూ ఉంది. యాక్చువల్గా 2017 వరకు స్లోగా ఉండింది. 2017లో కూడా ఇట్లనే టార్గెట్ చేసినారు నన్ను.
ఓకే.
అప్పటి నుండి అట్లా రాకెట్ లాగా లేచిందంటే అది అట్లనే వెళ్తుంది, ఎక్కడ డ్రాప్ అవ్వట్లా, కంటిన్యూగా వెళ్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవైపు జరిగే కాంట్రవర్సీస్ జరుగుతుంటాయి, వాటికి నాకు సంబంధం లేదు. ఇప్పుడు కూడా మనం ఇంటర్వ్యూ చేస్తున్నాం, మీకు మంత్రాలు వినబడుతున్నాయి కదా.
హ్మ్. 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 అవును. యాగం నడుస్తుందా? ఓకే.
ఈ రోజు కూడా నేను బిజీగా ఉన్నా. ఇవాళ మూడో రోజు కంటిన్యూగా నాకు నా ప్రోగ్రాములు కంటిన్యూగా నడుస్తున్నాయి.
హ్మ్.
ఎక్కడ నాకు ఎక్కడ 1% ఎక్కడ బ్రేక్ అనేది లేదు.
హ్మ్.
ఆడ ఆస్ట్రేలియా వెళ్ళినా, యూకే వెళ్ళినా, వచ్చినా నా పని నేను చేసుకున్నా, నా అపాయింట్మెంట్ కంటిన్యూ అవుతున్నాయి, నా పూజలు నాకు కంటిన్యూ అవుతున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అంటే నేను అనేది ఏంటంటే వీటన్నిటికీ పెద్ద ఫీల్ అయ్యే మనిషిని కాదు నేను.
ఓకే.
No regrets.
So, మీరు అసలు ఫీల్ అవ్వరు అన్నారు కాబట్టి ఒక విషయం అడుగుతాను. venu swamy గారు అసలు సామాన్యులకి అందుబాటులో ఉండరు. చాలా కాస్ట్‌లీ ఆస్ట్రాలజిస్ట్ అని ఒక పేరుంది.
ఏం లేదు అట్లా అనుకుంటారు. అంటే నా లైఫ్ స్టైల్ చూసి అట్లా అనుకుంటారేమో కానీ నేను ప్రతిరోజు 15 మందికి నా సామాన్యులకు నేను అపాయింట్మెంట్ ఇస్తా.
హ్మ్.
ప్లస్ డబ్బు లేని వాళ్ళకు 5 మందికి ఫ్రీగా చూస్తా డైలీ.
ఓకే.
డబ్బు లేని వాళ్ళకు ఒకవేళ డబ్బు లేకపోతే వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఆటోలో పోమని డబ్బులు ఇస్తా.
హ్మ్.
నేను 15 మంది అమ్మాయిలని రేప్ విక్టిమ్స్ని నేను నా వైఫ్ కలిసి దత్తత తీసుకున్నాం. ఇక్కడ నుండి 10 కిలోమీటర్ల దూరంలో ఆశ్రమం ఉంటుంది.
ఓకే.
రేప్ విక్టిమ్స్ వాళ్ళకు మతిస్థిమితం లేదు, రేప్ చేయబడ్డ అమ్మాయిలు 10 మందిని ఫస్ట్ 10 మందిని తీసుకున్నాం.
హ్మ్. హ్మ్.
తర్వాత 18 మందిని తీసుకొని దత్తత తీసుకొని వాళ్ళందరినీ 2014 నుండి మేమే మెయింటైన్ చేస్తున్నాం.
హ్మ్. ఓకే.
ప్రజెంట్ ఒక అమ్మాయికి మెడిసిన్ చదివిపిస్తున్నా యూరప్లో.
ఓహ్! హ్మ్.
అట్లనే ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఏమైనా సడన్ డెత్స్ అయితే ప్రతి ఇంటి కుటుంబానికి 50,000 రూపాయలు ఇస్తా.
హ్మ్.
సో నేను అనుకున్నది ఏంటంటే నా సంపాదన నుండి 15 నుండి 20% ప్రతి సంవత్సరం జనాలకి ఖర్చు పెట్టాలి, లేని జనాలకి అది కూడా ఖర్చు పెట్టాలి అనేది నా వైఫ్ నేను తీసుకున్న నిర్ణయం.
ఓకే.
సో అది చేస్తూనే ఉంటాము. సో డబ్బు లేని వాళ్ళ పట్ల చాలా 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 కన్సర్న్ ఉంటుంది.
హ్మ్.
అండ్ నా దగ్గర పనిచేసే డ్రైవర్ల దగ్గర నుండి మొదలుకుంటే నా మేనేజర్ల వరకు ప్రతి ఒక్కళ్ళు ఒక్కరిని కూడా ఈ రోజు వరకు మా ఇంట్లో నేను కానీ నా వైఫ్ కానీ అరే అని చెప్పి మాట్లాడలేదు.
హ్మ్. హ్మ్.
నా కూతురు కూడా అన్నా అని మాట్లాడుతుంది, నా వైఫ్ తమ్ముడు అని మాట్లాడుతుంది, పని వాళ్ళతో కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అంత అంత కేరింగ్గా ఉంటాం ఎక్కడ కూడా. అంటే మాకు తెలిసిన విషయం ఏంటంటే ఒక మనిషి మనస్తత్వాన్ని, ఒక మనిషి గొప్పతనాన్ని అంచనా వేయాలి అంటే అమితాబ్ బచ్చన్ లాంటి మనిషి టాటా, మన చనిపోయిన టాటా గారు ఏమన్నారంటే, వాళ్ళ దగ్గర పనిచేస్తున్న పని మనుషులు ఓల్డెస్ట్ అయితే వాళ్ళు చాలా మంచోళ్ళు అని చెప్పిండు.
టాటా. రైట్.
ఎక్కువ కాలం వాళ్ళ దగ్గర పనిచేసిన వాళ్ళు అయితే కనుక ఆ యజమానులు మంచోళ్ళు అని రతన్ టాటా గారు చెప్పారు.
It's true కదండి నిజంగా ఆలోచిస్తే.
సో అట్లా నా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఈ రోజు వరకు మళ్ళీ ఇంకొకళ్ళు వెళ్ళిపోలేదు.
హ్మ్. హ్మ్.
ఇవాళ వరకు నా దగ్గరకు వచ్చినటువంటి పనివాడు నా ఇంట్లో నుండి బయట అడుగు పెట్టలేదు.
హ్మ్.
అందరు కంటిన్యూ అవుతున్నారు.
ఓకే.
15 ఏళ్ల కింద వచ్చిన వాడు అట్లనే ఉన్నాడు.
ఎంతమంది ఎంప్లాయీస్ ఉంటారు venu swamy గారి దగ్గర?
నాకు ఒక ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు.
హ్మ్.
ఇద్దరు, పాపకు మా వైఫ్కి ఒక డ్రైవరు, నాకు ఒక డ్రైవరు, ఒక నలుగురు సెక్యూరిటీ ఉంటారు నాకు.
ఓకే. హ్మ్. సెక్యూరిటీ ఎందుకు?
అంటే ఏం లేదు, ఇప్పుడు మన గురించి తప్పుగా ఆలోచన చేసేవాళ్ళు ఏమైనా తప్పుడు పని చేస్తే, అంటే మన గురించి అందరికీ తెలియాలని లేదు కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు నేనేందో తెలంగాణ పుట్టిన నేను, నాది ఇదే కాన్స్టిట్యున్సీ, కేసీఆర్ కాన్స్టిట్యున్సీ నాది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కేసీఆర్ ఎంత రఫ్ అండ్ టఫ్ తోడ్పడాడో నేను అంత రఫ్ అండ్ టఫ్. నేను ఏబీవీపీలో పనిచేసిన.
హ్మ్. హ్మ్.
సో నేను చూస్తే నాది పంతులు బ్రాహ్మడు అనుకుంటారు కానీ నా వేషాలన్నీ వేరే ఉంటాయి.
హ్మ్.
అంటే చాలా రగ్గడు మనిషి నేను, చాలా రగ్గడు.
<chuckles> హ్మ్.
అంటే నేను ఎంత సాఫ్ట్గా కనిపిస్తున్నానో నాకు గనక కోపం వస్తే కోపం రాదు.
హ్మ్.
బేసిక్గా నేను ఏమంటానంటే నా మూడ్స్ను కమాండ్ చేసే పరిస్థితి నేను అవతల వాడికి ఇవ్వను.
హ్మ్.
అంటే ఎవడో వచ్చి నా మూడును స్వింగ్ చేయలేడు.
రైట్.
ఇప్పటికి కూడా మీరు పోయి ఎంక్వైరీ చేసుకుంటే నాచారం గుట్ట అనే దేవాలయం ఉంటుంది. ఆ దేవాలయంలో గుడి పంతులను గుడిలోకి వచ్చి ఒక అయ్యగారిని సుల్తాన్ బజారు రౌడీ షీటర్ ఒకడు వచ్చి కొట్టాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
కొడితే నేను మా సొంత మేనమామ ఇంకో ఇద్దరు పంతులను కలిసి 8 మంది రౌడీ షీటర్లను ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టినాం.
హ్మ్. హ్మ్.
రౌడీ షీటర్లను ఉరికిచ్చి కొట్టి కిందేసి తొక్కినాం.
హ్మ్.
తొక్కి నార తీసినాం, తీసి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పినాం.
హ్మ్. హ్మ్.
ఇప్పటికీ చరిత్రలో చెప్పుకుంటారు ఆ ఊర్లో. సో అలాంటి మెంటాలిటీ, అంటే కోపం వస్తే ఆ స్థాయిలో వస్తుంది, లేకుంటే రాదు.
హ్మ్.
దానికి నేను అనేది ఏంటంటే నేను ఏడ్చినా బాధపడ్డా చాలా పెద్ద రీజన్ ఉండాలి.
హ్మ్.
అట్లా అని ఎవరిని పడితే వాడిని శత్రువుగా భావించే రకం కాదు.
హ్మ్.
నా స్థాయికి వస్తేనే భావిస్తా.
హ్మ్.
ఎందుకంటే రోడ్డు మీద పోతుంటే ఎవరు పడితే వాళ్ళు మన శత్రువు అనుకోవచ్చు. అంత మాత్రాన నేను వాడు నా శత్రువు అని నేను ఫీల్ కావాలి.
హ్మ్. అవును.
మహేష్ బాబు చెప్పినట్టు ఎవరు తాగమంటే ఆడు తాగను, నాకు తాగాలనిపించినప్పుడు నేను తాగినా అన్నట్టు శత్రువు అని నేను ఫీల్ అవ్వాలి తప్ప అవతలోళ్ళు 1,00,000 మంది ఫీల్ అవ్వని నాకు సంబంధం లేదు.
<chuckles> ఓకే. హ్మ్.
బట్ నేను శత్రువు అని ఫీల్ అయినాడు సినిమా వేరే రకంగా ఉంటుంది.
ఓహ్! వైఫు, పాప ఎవరిష్టం?
ఇక అది అంటే జనరల్గా పాపను తల్లిలాగా చూసుకుంటా,
హ్మ్. వైఫ్.
భార్యను కూతురిలాగా చూసుకుంటా, తల్లిలాగా చూసుకుంటా.
కూతుర్ని తల్లిలాగా, భార్యని కూతురులాగా చూసుకుంటారు.
మీరు అడగొచ్చు స్ట్రేట్ అవే, వాళ్ళని అడిగినా ఇదే ఆన్సర్ వస్తుంది.
ఓకే.
నా భార్యను, నా భార్యనే కాదు, నేను అందరికీ చెప్తున్నా ఈ జనరేషన్ మగవాళ్లకు, భార్యను కూతురిగా చూసుకునేవాడు సక్సెస్.
హ్మ్.
ఇక వాడు తోపిగా ప్రపంచంలో, వాడు తోపిగా.
ఓకే. హ్మ్.
ఎందుకంటే పెళ్లి చేసుకున్నప్పుడు లవ్ మ్యారేజ్ కానీ అరేంజ్డ్ మ్యారేజ్ కానీ ఒక కుటుంబాన్ని వదిలేసి మగవాడి దగ్గరకు వచ్చి మొత్తం సర్వస్వం అర్పించి వాడి కోసం పడుతుంది అంటే, ఇవాళ ఆడవాళ్ళు తప్పు చేస్తే దానికి కారణం మగవాళ్లే అని చెప్పి నేను చెప్తా.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే నిజంగా మగవాడు సక్రమంగా ఉంటే ఆడవాళ్ళు తప్పే చేయరు.
అవును.
తప్పే చేయరు అంటే నేను అనేది ఏదో చేస్తున్నాను కాదు, ప్రేమగా చూపించలేకపోతున్నారు అంటే నువ్వు కన్సర్న్ ఎక్కడిస్తున్నావు?
ప్రస్తుత సమాజంలో భార్యాభర్తలకు వర్క్ ప్రెషర్ అవ్వచ్చు, లేదా ఇంకో సమస్య కావచ్చు. దీనివల్ల ఏం చేస్తున్నారు, భర్త ఇంటికి రాగానే ల్యాప్టాప్ పట్టుకుంటాడు, లేదా టీవీ రిమోట్ పట్టుకుంటాడు. భార్య కూడా ఇవాళ రేపు పనిచేస్తుంది. సో లేడీస్ ఇంతకుముందు ఇంట్లోకే పరిమితమైన వాళ్ళు ఇప్పుడు సమాజంలో బయటికి వెళ్తున్నారు, బయటికి వెళ్ళి పనిచేసి ఇంటికి వస్తున్నారు, ప్రెషర్ ఫీల్ అవుతున్నారు. సో ప్రెషర్ ఫీల్ అయినప్పుడు ఏమవుతుంది, సమాజంలో ఆడవాళ్ళు డిస్టర్బ్ అవుతున్నారు. దాన్ని మగవాళ్ళు సరిగా బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు.
ఓకే.
సో అంతెందుకు, ఒక ఉదాహరణ, ఇప్పుడు నెలసరి అనేది ఉంది. నెలసరిలో 4 రోజులు ఆడవాళ్ళను పక్కన కూర్చోబెట్టాలి అని మనకు మన పెద్దవాళ్ళు చెప్పారు.
ఎప్పటినుంచో ఉంది. అవును.
ఎందుకు చెప్పారు? అక్కడ ఏదో అంటూ ముట్టు దరిద్రం అని కాదు. అక్కడ ఎందుకు చెప్పారంటే వాళ్ళ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఉంటుంది, మానసికంగా వాళ్ళు డిస్టర్బ్డ్గా ఉంటారు. సో వాళ్ళు నా 4 రోజులు పక్కన కూర్చోబెట్టడం వల్ల కనీసం నెలకు 4 రోజులన్నా వాళ్ళకి హాలిడే ఇచ్చినట్టు ఉంటుంది అనే ఉద్దేశం అక్కడ.
అవును.
కానీ మన మగవాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ 4 రోజుల్లో కూడా పొద్దున్నే కొడుకు వస్తాడు, మమ్మీ టీ కాఫీ అంటాడు, హస్బెండ్ వస్తాడు, టీ కాఫీ అంటాడు. కనీసం కొడుకు లేచి తల్లికి, అమ్మా ఈ 4 రోజులు నీకు రెస్ట్ తల్లి అని చెప్పి టీ అని ఇవ్వాలి కదా. ఒకవేళ నువ్వు నిజంగానే తోపు అయితే ఒక పని మనిషిని పెట్టు, నీ వైఫ్కు పని మనిషిని, ఇంట్లో వంట మనిషిని పెట్టు, వాళ్ళు చూసుకుంటారు. సో ఆ పరిస్థితి లేదు. కూతురు పరిస్థితి కూడా అంతే. ఇవాళ ఏమైతుంది, చిన్నపిల్లలు ఇవాళ ఓవర్ బ్లీడింగ్ అయ్యి యంగ్ ఏజ్లో 14, 15, 16 ఏజ్లో ఓవర్ బ్లీడింగ్ అయ్యి మంతులు వైజ్గా ఓవర్ బ్లీడింగ్ అయ్యి వైట్ డిశ్చార్జ్ అయ్యి వాళ్లకు మానసికమైన ఇబ్బందులు తలెత్తినప్పుడు వాళ్ళు ఇవాళ సమాజంలో కాలేజీలకు వెళ్ళాల్సి వస్తుంది, లేకపోతే ఇంకేదో పరీక్షలకు వెళ్ళాల్సి వస్తుంది, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళాల్సి వస్తుంది. సో మైండ్ ప్రెషరు, బయటికి వెళ్ళాలి అంటే వెనక ఎవరు చూస్తున్నారు, ముందు ఎవరు చూస్తున్నారు అని ఆలోచించేటువంటి పరిస్థితులలో వాళ్ళని కేర్ టేకర్లు ఎవరు ఉండాలి, ఇంట్లో మగవాళ్ళు ఉండాలి. సో వాళ్ళని బాధ్యతగా చూసుకోవాలి. సో అసలు మగవాళ్లకు నాలెడ్జ్ లేకపోవడం వల్లనే ఆడవాళ్ళు సమస్యలు ఫేస్ చేస్తున్నారు.
ఓకే.
సో నిజంగా వీళ్ళు మంచోళ్ళు అయితే అసలు ఆడవాళ్ళకి సమస్యలే ఉండవు, అసలు డివోర్సే ఉండవు. మగవాడు కరెక్ట్గా ఉంటే డివోర్స్కు కారణము ఆడవాళ్ళ మెంటల్ కంఫర్ట్నేషన్, అంటే ఒకవైపు యాంగ్జైటీ ఉండొచ్చు, లేకపోతే హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఉండొచ్చు. వాటి కోసము మగవాళ్ళు సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోవడం వల్ల డివోర్స్ అవుతున్నాయి.
ఓకే.
సో అందుకనే నేను నా భార్యను కూతురులాగా చూసుకుంటా, నా కూతుర్ని నా తల్లిలాగా చూసుకుంటా.
అట్లా చూసుకుంటారు. ఓకే.
నేను తల్లి అనే పిలుస్తా. ఇంకొక ముఖ్యమైన విషయం, మీరు ఎవరినైనా ఎంక్వైరీ చేయండి, నా దగ్గరకు వచ్చినటువంటి స్త్రీ 1 సంవత్సరం 2 సంవత్సరాల పాప నుండి 90 ఏళ్ళ ముదుసలి వరకు అందరినీ తల్లి అమ్మ అనే పిలుస్తా.
ఓకే.
వేరే నా నోట్ల నుండి రానే రాదు.
రైట్.
నా క్లయింట్లతో సహా, నా దగ్గర పనిచేసే పని మనుషులతో సహా, నా ఇంట్లో వంట మనిషిని కూడా చెప్పు తల్లి అంట. నా వంట మనిషిని కూడా నేను చెప్పు తల్లి అంట. ఇవాళ వరకు నేను వేరే పేరు పెట్టి పిలవలే.
ఓకే.
మా ఇంట్లో లాస్ట్కు కింద మా దగ్గర ఊడుస్తారు, హౌస్ కీపింగ్ వాళ్ళని కూడా నేను చెప్పు తల్లి అంట.
ఓకే.
సో నేను ఎందుకంటే నేను పూజించే అమ్మవారు రాజశ్యామల బగలాముఖి యోని రూపంలో ఉంటుంది. సో అందుకని నేను ఆడవాళ్లకు గౌరవం ఇస్తాను, తల్లి మించి నేను దిగను, తల్లే ఉంటుంది. సో ఇంట్లో కూడా నా భార్యను నేను మమ్మీ అని పిలుస్తాను నా భార్యను, నా కూతుర్ని తల్లి అని పిలుస్తా.
ఓకే.
రెండు తెలుగు ఇంగ్లీష్ రెండు తల్లులే.
తెలుగు, ఇంగ్లీష్ ఇద్దరు తల్లి. అవును.
సో సమాజంలో అట్లా చూసుకోగలిగితే, ఇప్పుడు తల్లిదండ్రి తన్నుకున్నారనుకోండి, ఇంట్లో తల్లిదండ్రి గొడవ పడుతుంటే తల్లి కూతురికి ఏం చెప్పగలుగుతుంది? బిడ్డ నువ్వు ఇట్లా ఉండాలి నీ మొగంతో అంటే నువ్వు చక్కగా ఉండే ఫస్ట్ అంటది బిడ్డ, అంటదా అనదా?
అంతేగా.
అందుకని ఫస్ట్ మనం బాగుంటే మన సంతానం బాగుంటుంది. మనం సంతానానికి ఏం చెప్పినా భయపడతారు.
రైట్.
ఏ మా ఇంట్లో మా నాన్న మా అమ్మ సక్రమంగా ఉంటున్నారు కాబట్టి మేము నోరు మూసుకొని పడి ఉండాలి అని పడి ఉంటారు.
అవును. రైట్.
లేదంటే నువ్వు చక్కగా ఉండు ఫస్ట్ అంటే తల్లిని కూతురు. సో అందుకని నేనైతే అది అనిపించుకోవద్దు.
సో ఆ మాట అనిపించుకోకూడదు ఎవరు కూడా.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.